Hi friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే ఈరోజు ఎగ్తో డిఫరెంట్గా చేసి చూపించబోతున్నానండి. సో ఇది చాలా టేస్టీగా ఉంటుంది. సో చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా తింటారండి. సో మీరు మీ ఇంట్లో వాళ్ళ అప్రిషియేషన్స్, అభినందనలు పొందాల్సిందే. ఇంతకీ రెసిపీ నేమ్ చెప్పలేదని ఆలోచిస్తున్నారా? ఆ పాయింట్కే వస్తున్నానండి. మనం చేసే రెసిపీ నేమ్ ఏంటంటే ఎగ్ మంచూరియాన్. ఇది కొంచెం ప్రాసెస్ తీసుకున్నా కూడా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. సో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు స్నాక్స్గా చేసుకుంటే ఎంతో ఇష్టంగా తింటారనమాట. అంటే వర్షం వచ్చినప్పుడు చేసుకున్నా కూడా, లేదంటే మీ ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు చేసినా కూడా చాలా బాగుంటుందండి. సో వాళ్ళు ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా? Let's start. నేనైతే 5 ఎగ్స్ తీసుకుంటున్నానండి. మన ఎగ్స్ని మనం ఉడికించి బాయిల్ చేసి దాన్ని పొట్టు ఒలిచి ఇలా పక్కన పెట్టుకోవాలి. 5 ఎగ్స్. ఈ 5 ఎగ్స్ తో చేసే ఎగ్ మంచూరియాన్ ఈజీగా ముగ్గురు లేదా నలుగురు తినొచ్చండి. ఇలా మనం ఉడికించి ఒలిచి పక్కన పెట్టుకున్న ఈ గుడ్లని ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. ఓకేనా? సన్న ముక్కలుగా నిలువుగా కట్ చేసుకుందాం. ఓకేనా? ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. మీ దగ్గర ఉన్న క్వాంటిటీని మొత్తం ఇలా మధ్యలో ఒక్కొక్కసారి కట్ చేసి తర్వాత ఆ ఒక్క పీస్ ఉంటది కదా, ఆ సైడ్ పీస్ ని 2 పీసులుగా కట్ చేశాను. అంటే ఒక ఎగ్ని 4 పీసులుగా కట్ చేశానండి. మీరు ఇంకా కావాలంటే సన్నగా కట్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న గుడ్లను మొత్తం ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఈ ఎగ్ ముక్కల్ని ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం అండి. ఇప్పుడైతే మనం శనగపిండి కలుపుకోవాలన్నమాట. ఓకేనా? సో ఇప్పుడు నేను 1 కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. ఇది యాక్చువల్గా 80 గ్రామ్స్ ఆఫ్ కప్ అండి.
ఒక చిటికెడైతే మనం వంట సోడా వేసుకోవాలండి. సో తర్వాత నీళ్లు తగినన్ని పోసుకొని లూజ్ కన్సిస్టెన్సీ, అంటే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా లూజ్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు నీళ్లు చూసుకొని పోసుకొని కలుపుకోవాలి. ఇలా చేత్తో బాగా ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. నీళ్ళు ఒకేసారి పోసుకుంటే మరీ నీళ్ళగా అయిపోతుందండి. అలా కాకుండా మనకి వడలు వేస్తాం కదా, ఆ కన్సిస్టెన్సీలో మనం కలుపుకోవాలన్నమాట. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఎక్కడా ఉండలు లేకుండా చేత్తో నీట్గా కలుపుకున్న తర్వాత ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోండి. మనం వడలు వేస్తాం కదా, బజ్జీ వడలు, ఆ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. మరీ తిక్కుగా ఉండకూడదు, అలానే మరీ నీళ్ళగా ఉండకూడదు. కలిపేటప్పుడే మీరు ఉప్పు చూసుకొని ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని రుచికి తగ్గట్టుగా వేసుకోండి. వేసుకొని మొత్తం చక్కగా కలిపేసి ఈ మిశ్రమంలోకి ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న ఎగ్స్ ని ఒక్కొక్క పీస్ తీసుకొని మనం కలుపుకొని పక్కన పెట్టుకున్న ఇందులోకి ముంచాలన్నమాట. ముంచి మనం మిరపకాయ బజ్జీ ఎలా వేసుకుంటామో అలా తీసుకోవాలి. సో ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకొని గ్యాస్ మీద మనకి డీప్ ఫ్రైకి కావాల్సిన ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ పోసుకొని
గ్యాస్ని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి. 10 లేదా 15 నిమిషాల్లో మనకి నూనె బాగా కాగిపోతుంది అనమాట. సో ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత సో మనం ఎగ్ ముంచి ఇందులో వేసేసేయాలన్నమాట. ఓకేనా? మన శనగపిండిలో మన ఎగ్ను ముంచాం కదండి. సో ఇలా తీసుకొని ఇలా ఒక్కొక్క పీసు వేసేసుకోవాలన్నమాట.
మీకు ఎన్ని పడతాయో అన్ని ఆ పీసులు వేసేసుకోవాలి ఈ ప్యాన్లో. ఓకే, వేసేసుకున్న తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ సో మనం బజ్జీలు ఎలా కాల్చుకుంటాం, లైట్ బ్రౌన్ కలర్ లేక వచ్చేంత వరకు రెండు వైపులా కాల్చుకోవాలన్నమాట. మన వడలు ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్కి ఇలా తిప్పి వేసుకొని రెండు వైపులా లైట్ గోల్డెన్ కలర్లో చేంజ్ అయ్యేంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా లైట్ గోల్డెన్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఇలా తీసేసుకోవాలండి. తీసి ఒక గిన్నెలో వేసుకుందాం. సో మీ దగ్గర ఉన్న పీసులు, ఎగ్ పీసులు మొత్తం ఇలానే మనం ఉడికించుకొని పక్కన తీసుకోవాలండి. సో మొత్తం మనం ఇలా ఉడికించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. సో ఈ పీసెస్ ఇప్పుడు కొద్దిగా పెద్దగా అనిపిస్తున్నాయి కదా మనకి, అందుకని మధ్యలోకి ఒక 2 లేదా 3 పీసులుగా సన్నగా కట్ చేసుకుందాం. సో మనకి మంచూరియన్ కాబట్టి సన్న పీసులుగా ఇలా ఒక పీసుని 3 లేదా 4గా కట్ చేయండి. దగ్గరున్న కన్సిస్టెన్సీ మొత్తం ఇలా సన్న పీసులుగా కట్ చేసి ఇప్పుడు పక్కన పెట్టేసుకొని, ఇప్పుడైతే మనకి గ్యాస్ మీద ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకోండి. కొద్దిగా ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 3 to 4 tablespoon of oil అయితే వేసేసేయండి. తర్వాత ఒక 3 to 4 onions సన్నగా కట్ చేసి ఇలా వేసేసుకుందామండి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి, ఇందులోకి బాగుంటాయి అన్నమాట. సో దీంతో పాటే పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి వేసేసుకుందామండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేయండి. సో చూసుకొని మీకు తగినంత టేస్ట్కి వేసుకోండి. సో ఆనియన్స్ మనకి ఉప్పు వేయడం వల్ల తొందరగా మనకి గోల్డెన్ కలర్లోకి టర్న్ అయిపోతాయి అన్నమాట. తర్వాత కరివేపాకు కొద్దిగా వేసుకుందామండి. సో తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మనమైతే ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి వేసాను. సో తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసుకోండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేస్తున్నానండి. సో తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ గరం మసాలా వేసుకోవాలండి. తర్వాత టమోటా సాస్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే మనకి గ్రేవీగా రావాలి కదా, అందుకని టమోటా సాస్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి. వెనిగర్ అయితే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ వెనిగర్ వేసుకోండి. నేను మూతతో వేస్తున్నాను, స్పూన్తో అయితే 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది అనమాట. సో చక్కగా 1 మినిట్ ఇలా చక్కగా ఫ్రై చేయండి. సో ఇప్పుడు గ్యాస్ ఆల్వేస్లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. చక్కగా ఇలా 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి
బాయిల్డ్ ఎగ్ విత్ శనగపిండితో వేసినవి, సో అవి ఇందులో వేసేసుకోవాలన్నమాట.
సో చక్కగా ఇందులో వేసేసి ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి ఈ గ్రేవీలో. సో ఉప్పు వేసి చక్కగా ఫ్రై చేసి ఇప్పుడు కట్ చేసుకున్న ఈ పీసులను అయితే ఇందులో వేసుకొని చక్కగా కలుపుకోవాలన్నమాట. సో కలుపుకున్న తర్వాత ఇందులోకి మీకు కొంచెం గ్రేవీలా అనిపించాలన్నమాట. గ్రేవీలా అనిపించలేదు అంటే మీరు ఈ సాసెస్, టమోటా సాస్ అవన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి కొంచెం మనకి శనగపిండితో కదా, సో మనకి ఎక్కువ పీల్చుకుంటాయి అనమాట ఈ గ్రేవీని. సో మీకు గ్రేవీ లాగా ఎక్కువ వద్దు అనుకుంటే లైట్గా అయినా మీరు ఇలా కలుపుకొని తినేయచ్చండి. సో నేను మళ్ళీ కొంచెం టమోటా సాస్ వేసాను, మనకి ఎందుకంటే గ్రేవీ లాగా కొంచెం లైట్గా మనకి ఉండాలి కదా.
సో మళ్ళీ డ్రైగా ఉంటే తినడానికి అంత రుచిగా ఉండవు అనమాట. మీకు కావాలంటే లైట్ డ్రైగా కూడా తినచ్చు. ఎక్కువ గ్రేవీ కావాలంటే సాసెస్ కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. శనగపిండి పీల్చుకునేస్తుంది కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుందండి. అంతేనండి, మన ఎగ్ మంచూరియాన్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్టైల్ మీరు ట్రై చేయకపోతే ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేసి నాకు కమెంట్స్లో మీకు ఎలా కుదిరిందో చెప్పడం మర్చిపోకండి. రెసిపీ మీకు నచ్చిందా అయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ ముత్తు యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. So thank you so much for watching. Bye. Subscribe for more.